అలెప్పుజ రైల్వే స్టేషన్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ అలెప్పి. స్టేషన్ నుంచి బయటికి రాగానే కేరళ సిటీ బస్సెస్ మనకి అందుబాటులో ఉంటాయి. అలప్పుజ అన్న అలెప్పి అన్న ఒకటే. టికెట్ ప్రైసెస్ అంత ఎక్స్పెన్స్ ఏమీ కాదు. మనం మినిమం బడ్జెట్ లోనే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. అలాగే కేరళలో ముఖ్యంగా మలయాళీ, ఇంగ్లీషు బాగా మాట్లాడతారు. ఈ రోజు డే వన్ వచ్చేసి అలెప్పి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి. అలెప్పిలో మనం ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు వచ్చేసి back waters. First boat riding ఒకటి చేయాలి. అదైతే షికారా బోట్ అనుకుంటున్నాము, లేదనుకుంటే కెనాయి లేదా కయాకింగ్. రూమ్ కోసం మార్నింగ్ తిరిగి తిరిగి చాలా అలసిపోయాము. కేరళలో సుగంధ ద్రవ్యాలు చాలా చౌకగా దొరుకుతాయి. అలెప్పిలో ఎక్కడ చూసినా మనకి చర్చెస్ ఎక్కువగా కనిపిస్తాయి. ఫైనల్ గా రూమ్ అయితే దొరికింది. అలెప్పి బోటు జెట్టికి ఆపోజిట్ లోనే రూమ్ అయితే దొరికింది.